వినాయక నవరాత్రులు ఊరువాడా వైభవంగా జరుగుతున్నాయి. గణపతి ఆరాధన భక్తుల ఎమోషన్తో కూడుకున్న అంశం. అందుకే ఊరువాడా ఏకమై ప్రజలంతా నవరాత్రులను ఎంతో భక్తి శ్రద్ధలతో సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తుంటారు. guntur పట్టణంలో వికాస్ నగర్ మూడు బై మూడులోనూ ప్రతి ఏటా నిర్వహించే గణపతి నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడు కూడా మరింత రెట్టించిన ఉత్సాహంతో నిర్వహిస్తున్నారు వికాస్ నగర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు. స్థానిక బోడేపూడి రెసిడెన్సీ పక్కనే ఉన్న ప్రాంగణంలో గణపతి మూర్తి భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులు విశేష పూజలు నిర్వహిస్తున్నారు. అన్ని అంతరాలకు అతీతంగా ప్రజలందరూ పాల్గొనే కార్యక్రమాల పరంపరతో సమైక్యత స్ఫూర్తి వెలుగులీనుతుంది. అంతేకాదు, ఈ పండుగ ద్వారా సామాజిక అనుబంధం పరివ్యాప్తమై నిమజ్జనం వరకు కొనసాగి అంతటా ఆనందం వెల్లివిరిసేలా సాగుతోంది ఈ పండుగ. చిన్న పెద్ద కలిమి లేమితో సంబంధం లేకుండా అందరూ కలిసిమెలిసి గణపతి బప్పా మోరియా అంటూ నినదిస్తున్నారు.
వినాయక విగ్రహం మనకు ఇదే ఫస్ట్ మేము రావటం ఇక్కడికి. ఇక్కడ కార్యక్రమం అంతా చాలా ఈ పాత కమిటీ అంతా బాగా చేస్తున్నారు. ఈ ఈ గేమ్స్ కానీ లేదంటే పాటల కార్యక్రమం, కచేరీ కానీ ఇవన్నీ కార్యక్రమం బాగా చేస్తున్నారు. ఫ్యూచర్లో కూడా ఇలానే జరగాలని కోరుకుంటూ ఆ వినాయకుడి ఆశీస్సులు ఎప్పుడు ఈ కాలనీ వాళ్ళందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ వికాస్ నగర్ థర్డ్ లైన్లో ఉన్న అన్ని ఫ్యామిలీస్ ఐక్యంగా చేసుకునే పండగలాగా చేసుకుంటాం. ఇది అందరూ ఫ్యామిలీస్తో సంతోషంగా హ్యాపీగా జరుపుకుంటూ ఉన్నాం.
మరి ప్రతి సంవత్సరం లాగే మూడో సంవత్సరం దిగ్విజయంగా ఈ సంవత్సరం గణేష మహోత్సవాలు ఘనంగా జరుపుతున్నాం. వికాస్ నగర్ మా మూడు బై మూడులో బోడేపూడి రెసిడెన్సీ పక్కన ఉన్న సైట్లో ప్రతి సంవత్సరం జరుపుతున్నాం. ఈ సంవత్సరం గతం కంటే ఈ సంవత్సరం ఇంకా ఎంతో ఉత్సాహంగా ఇక్కడ భక్తులందరూ పార్టిసిపేట్ చేస్తూ రోజు ప్రతిరోజు ఏదో ఒకటి కల్చరల్ ప్రోగ్రాం పెట్టుకుంటూ అలాగే గేమ్స్ ఆడతా ఎంతో ఉత్సాహంగా మరి మహిళలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరికీ గెలిచిన వాళ్ళకి కూడా గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మరి పదకొండవ తారీఖు హోమం మరియు గొప్ప అన్నదాన కార్యక్రమం చేపడుతున్నాం. అలాగే ఆ రోజు నిమజ్జన కార్యక్రమం ఎంతో ఘనంగా మరి గణేష నిమజ్జనం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరంలో మరి గణేష ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఇక్కడ వికాస్ నగర్ వాస్తవ్యులందరికీ మరి మా కమిటీ తరపున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ తెలియజేస్తున్నాం.
వినాయక చవితి వేడుకల ద్వారా మన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందించే ప్రయత్నం జరుగుతుందన్నారు నిర్వాహకులు. కాలనీవాసులమంతా ఒకచోట ఈ పండుగను జరుపుకుని ఏడాదంతా అందరికీ శుభం కలగాలని ఆ గణపతిని పూజిస్తామంటున్నారు. అందరూ ఆనందంగా ఉండాలని, vijayawadaలో వరద బాధితుల కుటుంబాల్లోనూ ఆనందం వెల్లివిరియాలని వారు ఆకాంక్షించారు.
మూడో రోడ్లో ప్రతి సంవత్సరం చేస్తుంటాము.
మా దగ్గర ఏంటంటే రెగ్యులర్ అన్ని మండపాలలా కాకుండా మా దగ్గర ఏంటంటే మన సంస్కృతి సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో అవి పిల్లలు యంగర్ జనరేషన్ మర్చిపోకుండా ప్రతిరోజు ఏదో ఒక ప్రవచన కార్యక్రమం, భరతనాట్యం, ఏదో ఒకటి మన మన చరిత్ర, మన సంస్కృతి తెలిసేటట్టు ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తాం. అట్లాగే ఇదేంటంటే కుటుంబ సభ్యుల్లాగా ఇక్కడ ఉండే అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్, మీరు చూస్తున్నారు కదా ఇక్కడ అందరూ లేడీస్ ఎక్కువ మంది వస్తారు. సో కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఇది ఒక ఈవెంట్ లాగా అనమాట. ప్రతిరోజు సాయంత్రం పూట కనీసం టూ త్రీ అవర్స్ స్పెండ్ చేస్తారు. సో that ఏంటంటే ఈ ఈ పర్టికులర్ ఏరియాలో ఉండే ప్రతి ఒక్కళ్ళం ప్రతి ఒక్కళ్ళకి పరిచయం అవుతాం అనమాట. దానివల్ల మంచికి చెడుకి అండగా ఉంటాం. ఈ ఈ కార్యక్రమం మేము ప్రతి సంవత్సరం చేస్తున్నాము. సో నెక్స్ట్ get together లానే చేస్తున్నాము, ఫ్యామిలీ గెట్ టుగెదర్ అనమాట.
ఈ కార్యక్రమం ఒక గెట్ టుగెదర్ లాగా, get family get together.
పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చాలా పెద్దోళ్ళు కానీ అందరూ కూడా ఈవినింగ్ గేమ్స్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. అలాగే మేము మా కమిటీ పరిధిలో ఎంతవరకు వీలైతే అంతవరకు మంచి మంచి గిఫ్ట్స్ కూడా ఇస్తుంటాము. So next year next year onwards ఇది ఇంకా బాగా చేస్తాం.
వినాయకుణ్ణి మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒక్క రోజుల్లో నిమజ్జనం చేస్తుంటారు. ఇక్కడ ఐదో రోజున వినాయకుడి నిమజ్జనాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు నిర్వాహకులు.